హలో హాయ్ అందరికీ నమస్కారం. శ్రీ ఎడ్యుటెక్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మొదట మన ఛానల్ చూసినటువంటి వాళ్ళైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. తెలుగు ఆధునిక సాహిత్యంలో ప్రముఖ కవి అయినటువంటి పరవస్తు చిన్నయసూరి గురించి తెలుసుకుందాం. ఈయన యొక్క కాలం 1809 నుంచి 1862. జన్మస్థలం శ్రీ పేరంబదూరు, చెంగల్పట్టు జిల్లా, ప్రస్తుతం ఇది తమిళనాడు జిల్లాలో ఉంది. జనని జనకులు అంటే తల్లిదండ్రులు శ్రీనివాసాంబ, పరవస్తు వెంకటాచార్యులు. ఈయన ప్రసిద్ధి తల్లిదండ్రులు చూసినట్లయితే శ్రీనివాసాంబ, పరవస్తు వెంకట రామానుజాచార్యులు. ప్రసిద్ధి ఏంటంటే ఈయన సంస్కృతం, తెలుగు, తమిళ భాషలో పండితుడు. వ్యాకరణం, తర్క, మీమాంస, అలంకార శాస్త్రంలో విద్వాంసుడు. బిరుదు ఏంటంటే సూరి, పండితుడు అంటే అన్ని తెలిసినప్పుడు పాండిత్యం. వృత్తి ఏంటంటే ఆంధ్ర పండితుడు. పచ్చాయప కళాశాలలో పనిచేయడం జరిగింది. ప్రవృత్తి రచన, వ్యాసంగ రచన రాయడం. ఈయన నడిపినటువంటి ప్రముఖ పత్రికలు చూసినట్లయితే ముఖ్యంగా పత్రిక సుజన రంజని. రచనలు చూసినట్లయితే పద్యాంధ్ర వ్యాకరణం, ఆంధ్ర శబ్దానుశాసనం, శబ్ద లక్షానుగ్రహణం, బాల్య వ్యాకరణం, నీతి చంద్రిక, ఆంధ్ర ధాతుమాల, అక్షరగుచ్చం, విభక్తి బోధిని, సూతాంధ్ర వ్యాకరణం, నీతి సంగ్రహం. చిన్నయసూరి ఈస్ట్ ఇండియా కంపెనీ వారి సుప్రీంకోర్టు న్యాయశాస్త్ర కోవిదంగా పనిచేయడం జరిగింది. ఈయన యొక్క తెలుగు సాహిత్య పత్రిక సుజన రంజని, చిన్నయసూరి నడిపినటువంటి సాహిత్య పత్రిక సుజన రంజని. పరవస్తు చిన్నయసూరి బిరుదు ఇచ్చినటువంటి పాశ్చాత్యులు ఎవరంటే ఆర్బత్ నాట్ దొర. నేటికిని తెలుగు భాషకు ప్రామాణికంగా భావించబడే వ్యాకరణం బాల వ్యాకరణం. చిన్నయసూరి 100 పద్యాల సంకలన గ్రంథం నీతి సంగ్రహం. సంస్కృత పంచతంత్రం యొక్క రచన ఎవరి రచన అని చూసినట్లయితే విష్ణు శర్మ. ఈ పంచతంత్రం అనేటువంటి ఎవరి కాలంలో రాయబడింది? గుప్తుల కాలంలో రాయబడింది. ఈ పంచతంత్రం అనేటువంటి ముఖ్యంగా కథాకావ్యంలో పాత్రలు పశుపక్షాదులు అంటే పశుపక్షాదుల మీద దీన్ని రాయడం జరిగింది. పంచతంత్ర కావ్యంలో 5 భాగాలు ఉన్నాయి. అవి 1 మిత్రలాభం, 2 మిత్రభేదం, 3 లబ్ధ ప్రణశం, 3 కాకోలికియం అండ్ అవిమృష కారిత్వం. పంచతంత్రం ఆధారంగా మిత్రలాభం, మిత్రభేదం 2 భాగాలను నీతి చంద్రిక అనే పేరుతో చిన్నయసూరి గారు రచించడం జరిగింది. నీతి చంద్రిక అనగా నీతులు అనేటువంటి వెన్నెల అని అర్థము. నీతి చంద్రిక అనగా నీతులు అనేటువంటి వెన్నెల అని అర్థం. నీతి చంద్రిక కథలన్నీ నీతి కథలే. చిన్నయసూరి నీతి చంద్రికలోని పక్షులను, జంతువులను పాత్ర చేసి సంఘ నీతిని చక్కగా చెప్పారు. చిన్నయసూరి చెప్పిన నీతి చంద్రిక కథల వల్ల, నీతి కథ వల్ల మనుషుల యొక్క స్వభావం అనేటువంటిది బోధపడడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రముఖమైనటువంటి కథ కొంగ ఎంట్రీ అనే కథ నీతి చంద్రికలో మిత్రభేదంలోనిది. పురుషార్థములు అనేటువంటి 4 మనిషి యొక్క జీవితంలో ధర్మం, అర్థం, కామం, మోక్షం అనేటువంటి. చిన్నయసూరి సకల దోషాలకు మూలం లోభము అని, లోభిగా ఉండడం అనేటువంటిది. దానివల్ల లోభి అనేటువంటి గుణం ఉండడం వల్ల, లోభం ఎక్కువ సంపాదించ ధనాశ ఉండటం వల్ల అనేటువంటి కారణం అని చెప్పారు. చిన్నయసూరి జీవనాన్ని క్షణంలో బొంగురంతో పోల్చాడు. మాయుకులయందు బుద్ధిమంతుడు మాయు అయి ప్రవర్తించాలని రుజువుగా ప్రవర్తించకూడదు అని చిన్నయసూరి కొంగ ఎండ్రి కథ ద్వారా మనకు చెప్పడం జరిగింది. ఇది మనకు చిన్నయసూరి చెప్పడం జరిగింది. మన ఛానల్ చూసినటువంటి వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ అనేది చేయండి. Thank you for watching.